కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం కేంద్రంలో సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ పాపన్న 374వ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సమ్మెట ప్రవీణ్ గౌడ్ మాట్లాడుతూ గౌడ కులస్తులందరూ ఐకమత్యంతో ఉండాలని, తాటి చెట్లపై నుండి పడి ప్రమాదాలు జరిగిన గౌడ కులస్తులను తక్షణమే ప్రభుత్వం స్పందించి వారికి ఆర్థిక సహాయాన్ని అందజేయాలని కోరారు. టేకుర్తి సొసైటీ అధ్యక్షుడు రావుల శివకుమార్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కొమరయ్య, సంఘ అధ్యక్షుడు తోడేటి జితేందర్, రావుల విజయబాబు, రమేష్, మహేష్, సదయ్య, రవి, తిరుపతి ప్రసాద్ స్వామి తదితరులు పాల్గొన్నారు. టేకుర్తి గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న 374 జయంతిని టేకుర్తి గ్రామస్తులు జరుపుకున్నారు. సొసైటీ అధ్యక్షులు రమేష్ గౌడ్, ఉపాధ్యక్షులు బొమ్మ రవి, డైరెక్టర్లు, యూత్ అధ్యక్షులు తోడేటి అనిల్ గౌడ్, సంఘ సభ్యులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మండల కేంద్రంలో మన గ్రామ సొసైటీ అధ్యక్షులు రావుల శివకుమార్ ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న 374వ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌడ సోదరులు, వివిధ గ్రామాల సొసైటీ అధ్యక్షులు మరియు గౌడ సంఘం సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
జై జై గౌడన్న. ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం నుంచి సర్వాయి పాపన్న యొక్క 374వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మండల కేంద్రంలో బాణాసంచాతో, స్వీట్ల పంపిణీతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి గౌడ సంఘాలు, తర్వాత సొసైటీ సంబంధించినటువంటి అధ్యక్షతన ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడైనటువంటి జితేందర్ గౌడ్ గారు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు, మండల యూత్ అధ్యక్షులు అందరూ కూడా భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే, గౌడ సంఘాల తరపున, ఉమ్మడి ఐక్య గౌడ సంఘాల తరపున, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ సోదరుల తరపున మేము కోరేది ఒకటే ఒకటి అంశం. ఈ గౌడ గీతా కార్మికులకు, గీతన్న కార్మికులకు భరోసా ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి చెట్టు మీదకి వెళ్ళి పడ్డటువంటి గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్షణ సహాయం కింద తక్కువలో తక్కువ ఒక 2 లక్షల రూపాయలను మంజూరు చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇటీవలే సిరిసేడు గ్రామంలో సంతోష్ గౌడ్ అనేటువంటి వ్యక్తి తాటి చెట్టు పై నుంచి వెళ్ళి పడి తన యొక్క వెన్నుముక విరిగిపోవడం జరిగింది. మరి అతనికి డిజబిలిటీ సర్టిఫికేట్ వచ్చేంత వరకు కాలయాపన జరిగి అతడు కేవలం నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయన కిరాయి ఇంట్లో ఉంటున్నాడు, పొలం పనులు కూడా ఎట్లాంటివి లేవు. ఆయన భార్య కూడా కూలి పనికి పోతే ఇప్పుడు ఇల్లు గడిచేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇలాంటి వారి కోసం ఈ ఒక్కరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గౌడన్న కుటుంబాలు ఇలా మూలన పడ్డటువంటి గౌడ కుటుంబాలు ఎన్నో వేల కుటుంబాలు క్షోభను అనుభవిస్తున్నాయి. కాబట్టి ఇట్లాంటి విషయాల మీద స్పందించి వెంటనే సేఫ్టీ మోకులను, అదేవిధంగా ఎంతో దూరం ప్రయాణించాల్సి వస్తుంది కాబట్టి మోపెడ్లు కూడా ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మేము కరీంనగర్ జిల్లా యూత్ అధ్యక్షునిగా సమ్మెట ప్రవీణ్ గౌడ్ని నేను కోరుతా ఉన్నాను. జై గౌడన్న, జై జై గౌడన్న.